సంగం జడ్పీ హైస్కూల్లో డిఈఓ బాలాజీ రావు సందర్శించి 10వ తరగతి విద్యార్థులతో మాట్లాడారు. ఎటువంటి భయాందోళన లేకుండా పరీక్షలు రాయాలని సూచించారు. అనంతరం హాల్ టికెట్లు పంపిణీ చేశారు. 10వ తరగతి పరీక్షా కేంద్రాల్లో ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో 174 పరీక్షా కేంద్రాల్లో 33,434 మంది 10వ తరగతి విద్యార్థులు పరీక్షలకు హాజరవుతారని స్పష్టం చేశారు. పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు రాసే సమయంలో విద్యుత్ అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నామన్నారు. పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. సిఎస్డిఓ సిట్టింగ్, ఫ్లయింగ్ స్క్వాడ్లను నియమించామని చెప్పారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, ఆ ప్రాంతంలో జిరాక్స్ సెంటర్లు మూసేసేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
ఇంత మంచి స్టాఫ్తో ఫ్రీగా ఎడ్యుకేషన్ పొందుతున్నారు లేదు? మీరందరూ పొందుతున్నారు. అంటే క్లారిటీ అండ్ రోల్ క్లారిటీ. మీ గోల్ అచీవ్ చేయాలంటే ఏం చేయాలి? Whatever you choose the profession, which one you like, అది ఏదైనా పర్లా. అంటే మీరు 10th class అయిపోయిన తర్వాత సమాజాన్ని, కాబట్టి మన సమాజము మన అభివృద్ధి మీరు డిసైడ్ చేసుకోవాలి. ఈ సమాజంలో నేను ఒక భాగము, ఈ సంఘం. కాబట్టి మీరు వేరే వాళ్ళ నుంచి సంఘం వస్తుంటే మీరు హాల్ టికెట్ చూపించేసి 10th class hall ticket as well as role clarity. Okay.
Battala Ketan,
తర్వాత రాకేష్, బండి రాకేష్. రాకేష్ తర్వాత జయలక్ష్మి.
Bandi Jayalakshmi.
Jayalakshmi రమ్మ త్వరగా.
అదిగా అలేఖ్య.
చరణ్.
అలేఖ్య తొందర.
ఈ పాప సిడబ్ల్యూఎస్ఎం సార్ అని ఏర్పాటు చేశాను. అని 20 20 సార్, 20 20. ఈ మధ్య నుంచి రమ్మని చేస్తాం సార్. ఈయన తీసి పిల్లలు సార్. తీసేస్తాం సార్, తీసేస్తాం.
Examinations March 2025 సంబంధించి జిల్లాలో 174 సెంటర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ 174 సెంటర్స్లో 33,434 మెంబర్స్ ఎగ్జామినేషన్ రాస్తున్నారు చిన్నారులు, 10th class చిన్నారులు. వాళ్ళకి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు జిల్లాలో చేయడం అనేది జరిగింది. ఈ 174 సెంటర్స్లో చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్సు, ఇన్విజిలేటర్లు, సిట్టింగ్ స్క్వాడు, ఫ్లయింగ్ స్క్వాడు, ఈ విధంగా ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కంప్లీట్ చేసి ఆర్డర్స్ కూడా కన్సర్న్ హెడ్ మాస్టర్స్కి, కన్సర్న్ టీచర్స్కి పంపడం అనేది జరిగింది. ఎగ్జామినేషన్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ పర్యవేక్షించడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కడైనా సరే షార్టేజ్ ఉంటే సంబంధిత మండల విద్యాశాఖ అధికారి కోఆర్డినేట్ చేసుకుని పక్కన ఉన్నటువంటి స్కూల్స్ నుంచి అయినా సరే అవసరమైనటువంటి ఫర్నిచర్ తీసుకుని వచ్చి అందరు చిన్నారులు కూడా బల్లలపైన రాసే విధంగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అలానే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకుని ఎగ్జామినేషన్ టైంలో పవర్ కట్ కాకుండా ఉండే విధంగా అవసరమైనటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలానే 174 సెంటర్స్లో కూడా మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవసరమైనటువంటి ఏఎన్ఎం లేదా మెడికల్ సిబ్బందితోటి ఎమర్జెన్సీ మెడిసిన్ కూడా రెడీగా ఉంచమని చెప్పి చెప్పడం జరిగింది. ఎగ్జామినేషన్ జరిగే సెంటర్స్లో 144 సెక్షన్ అమలుపరచడం జరిగింది. అంటే అది జరుగుతుంది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారి నుంచి ఎస్హెచ్ఓస్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చున్నాయి ఆల్రెడీ. వాళ్ళు ఎగ్జామినేషన్ జరిగే టైంలో 144 సెక్షన్ అమలుపరచడమే కాకుండా దగ్గరలో ఉన్నటువంటి జిరాక్స్ సెంటర్స్ అన్నింటిని కూడా తప్పనిసరిగా మూసివేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తున్నారు. అలాగే 10th class చదివేటటువంటి చిన్నారులు ఎగ్జామ్ రాసే రోజుల్లో ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా బస్సులో వచ్చేదానికి కూడా ఆర్టీసీ అధికారులకి ఆదేశాలు కలెక్టర్ గారు జారీ చేస్తున్నారు. కాబట్టి జిల్లాలో ఈ విధంగా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ సంబంధించి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. గత విద్యా సంవత్సరంలో మన జిల్లాలో ఎస్ఎస్సికి సంబంధించి 88% ఆఫ్ చిల్డ్రన్ పాస్ అయి ఉన్నారు. ఈ విద్యా సంవత్సరంలో 95% చిల్డ్రన్ పాస్ అయ్యే విధంగా హెడ్ మాస్టర్స్కి టార్గెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం ప్రారంభం నుంచే సిలబస్ కవర్ చేసేదానికి ప్రత్యేక ప్రణాళిక ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. నవంబర్ ఆఖరి నాటికి సిలబస్ కవర్ చేసి డిసెంబర్ 1వ తేదీ నుంచి మనము మార్చి 13వ తేదీ దాకా కూడా 100 డేస్ యాక్షన్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి pre final 1 examination grand టెస్టులు కూడా ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా జరిపి గ్రాండ్ టెస్టులు కూడా జరిపి విద్యార్థులందరినీ కూడా ఎగ్జామినేషన్కి సన్నద్ధం చేస్తున్నాము.